దేశ ప్రధాని నరేంద్ర మోడీ వేములవాడకు వచ్చి రాజన్న ఆలయానికి ఒక్క పైసా కూడా ఇవ్వకుండా వెళ్లిపోయాడని, కేవలం ఓట్ల కోసం తప్ప ప్రజల కోసం రాలేదని vemulawada పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సందరగిరి శ్రీనివాస్ గౌడ్, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సాగరం వెంకటస్వామి విమర్శించారు. vemulawada పట్టణంలోని రెండవ బైపాస్ రోడ్లో గల కూరగాయల మార్కెట్లో స్థానిక నాయకులతో కలిసి పార్లమెంట్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావును భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Vengi Mahesh, స్థానిక కౌన్సిలర్ ఇపపుల అజయ్, కాంగ్రెస్ నేతలు పులి రాంబాబు గౌడ్, చిలుక రమేష్, వస్తద్ కృష్ణ, ఫిరోజ్, ముంజా ఉమేందర్ తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, చేతి గుర్తుకే, చేతి గెలిపిద్దాం, గెలిపిద్దాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఆదిశేన గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
ఎన్నికల ప్రచారంలో భాగంగా కూరగాయల మార్కెట్లో ప్రచారం చేయడం జరిగింది. మన అభ్యర్థి పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు గారికి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగాలని కోరుతున్నాము. చేతి గుర్తుకు ఓటేసి గెలిపించగాలని కోరుతున్నాము.
vemulawada పట్టణంలోని కూరగాయల మార్కెట్ మార్కెట్ వద్ద పార్లమెంట్ ఎన్నికల భాగంగా ప్రచారం చేయడం జరిగింది. టౌన్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో మరియు సీనియర్ నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో వచ్చారు. ఒక్కొక్క దగ్గరికి వెళ్తుంటే, రైతు దగ్గరికి పోతుంటే సీనియర్లకు సీనియర్లపై ఒక నమ్మకం ఉంది. సీనియర్లతో మేము సుభిక్షంగా ఉంటాం. మేము రాబోయే రోజుల్లో సంక్షేమ పథకాలను మేము తీసుకుంటాం, మాకు ఖచ్చితంగా అందుతాయన్న నమ్మకంతో మేము కూడా ఇక్కడ పదేళ్ల పాటు ఇక్కడనే కలగా మంచిగా ఉంటామని, అందుకే వెలిచాల రాజేంద్రరావు హస్తంపై గుర్తు చేసి గెలిపిస్తామని అంటున్నారు. జై కాంగ్రెస్.
అందరం కలిసి వాడగ ఇలా మార్కెట్ యార్డ్లో తిరగడము తిరగడంతో రైతులందరూ చేతి గుర్తుపై ఓటేస్తారని మాటిచ్చినారు. అదేవిధంగా మన నాలుగు నెలల క్రితము మన ఎమ్మెల్యే ఆశీనన్నకు ఎట్లా మెజార్టీ తెచ్చినామో అదేవిధంగా తేవాలని మన ఎంపీ అభ్యర్థి రాజేంద్రరావును గెలిపించాలని రైతులందరికీ కోరుచున్నాను.
ఈ నెల పదమూడవ జరిగే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఇంటింటా ప్రచారం చేస్తుంటే ఈరోజు కూరగాయల మార్కెట్ రావడం జరిగింది. వారు ఒకటే చెప్తున్నారు, ఆదిశీనన్న బలపరిచిన అభ్యర్థి రాజేందర్ అన్న గారు. ఆదిశీనన్న నిన్ననే మీటింగ్లో చెప్పిండు, నేను బలపరిచిన నాకు ఒక తోడు ఇవ్వాలి, నాకు తోడుంటే బలం ఉంటుంది, నియోజకవర్గాన్ని అభివృద్ధి అభివృద్ధి జరుగుతాను నిన్ననే చెప్పడం జరిగింది. ఆ మీటింగ్లో విన్నాం. కంపల్సరీ ఎలిశాల రాజేందర్కు చేతి గుర్తుపై ఓటేసి గెలిపిస్తామని ప్రతి ఒక్కరూ మాటిస్తారు. అదేవిధంగా వారందరికీ చేతి గుర్తుపై ఓటేసి గెలిపించాలని వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఇలా అత్యధికంగా ఈ రాష్ట్రం నుంచి ఎంపీ సీట్లు ఇలా ఢిల్లీకి ఇస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే ఇలా కులాల గణన చేపట్టి బలహీన వర్గాలకు ఇలా అభ్యున్నత కోసం ప్రతి కులంకు ఇలా ప్రాధాన్యత ఇచ్చే విధానం ఇలా పెద్దలు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే తీసుకుంటారని కూడా చెప్పడం జరిగింది. ప్రతి పేదరికం కుటుంబానికి ప్రతి సంవత్సరానికి ఒక లక్ష రూపాయలు ఇలా ఇచ్చే విధానం కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉంటుంది అని కూడా మనం చేస్తున్నాం. నిన్నటి విషయాన్ని చూస్తుంటే పెద్దలు దేశ ప్రధాని వచ్చి ఇక్కడికి ఎలాంటి హామీలు ఇవ్వకుండా ఇలా ఏ విధానం కూడా చెప్పకుండా వెళ్ళిపోవడం అనేది ఒకసారి మనం ఆలోచన చేయాలి. ఇలా పార్లమెంట్ విషయానికి వస్తే ఇలా పెద్దలు ప్రధానమంత్రి గారు కూడా ఇలా తెలంగాణ చీకట్లో తలుపులు వేసి ఇచ్చిర్రు అనే విధానం చేస్తే ఇక్కడ నిలబడ్డ బండి సంజయ్ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కాబట్టి ఆయనకు ఓటు అడిగే అర్హత కూడా లేదు అని కూడా నేను మనవి చేస్తున్నాం. అందుకంటే ప్రజలారా అందరూ ఆలోచన చేయాలి. ఆలోచన చేసి వెల్చాల రాజేందర్ను చేతిపై గుర్తుపై ఓటేస్తే ఇలా ఢిల్లీలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితేనే బలహీన వర్గాలకు అండగా ఉంటారని మనవి చేయొచ్చు.